పోతున్నారనమాట.
హ్మ్. ఇప్పుడు రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘాన్ని కూడా రద్దు చేయడానికి సిద్ధమవుతుంది అనేది వైసీపీ వెర్షన్. అంటే ఒక వెంకటరెడ్డి మీద, వెంకటరామరెడ్డి అనుకుంటా ఆయన, ఆయన మీద కక్షతోనో లేదంటే ఆ, ఉద్యోగ సంఘాల మీద కక్షతోనో ఇలా చేస్తారు. నిజంగా రద్దు చేసే అవకాశం ఉంటుందా?
చేసేయచ్చు, ఎందుకంటే ఉద్యోగ సంఘాలది ఆ దరిద్రాన్ని స్టార్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి.
ఉమ్,
ఉద్యోగ సంఘాలైనా జర్నలిస్ట్ సంఘాలైనా మన చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు ఉండాలి, లేకపోతే కుదరదనేది ఆ కోణంలో నుంచి తీసుకొచ్చినటువంటిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉద్యోగ సంఘాలకి సంబంధించినంత వరకు ఇదివరకు ఆయన పేరేంటి, ఎవరో కమర్షియల్ ట్యాక్సెస్ అధికారి ఒక అతను ఉండేవాడు, వైజాగ్ అతను.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అతని మీద కేసులు పెట్టి వేధించడం, వాళ్ళ అసోసియేషన్ రద్దు చేయడానికి ఆ రోజు jagan ప్రిపేర్ అయ్యాడు కదా.
ఉమ్. ఆ, అంతకుముందు ఈయన కూడా ఉన్నట్టున్నారు కదా, ఇప్పుడు అశోక్ బాబు ఎవరో ఉండేవారు కదా ఆయన తర్వాత ఆయనకి పద ఉమ్, ఉమ్.
అట్లాగే ఇప్పుడు అశోక్ బాబు వాళ్ళ తర్వాతన వచ్చినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టారు కదా, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వాళ్ళది, ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని ఇబ్బంది పెట్టారు కదా.
అవునవును. ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును. ఉమ్,
ఉద్యోగులు ఏంటంటే ఇప్పుడు వైసీపీ ఉద్యోగులు, తెలుగుదేశం ఉద్యోగులు.
ఉమ్,
నాడు ఇదివరకు ఏంటంటే కమ్యూనిస్టుల ఉద్యో ఉద్యోగులు ఉండేవాళ్ళు, ఇప్పుడంతా కూడా తెలుగుదేశం ఉద్యోగులు వైసీపీ ఉద్యోగులు అయ్యారు.
ఉమ్, ఉమ్,
ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ఉండే ఉద్యోగ సంఘాల నాయకులు ఎన్నుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.